అనటం వలన వాళ్ళందరికీ కోపం వచ్చింది jagan మీద.
హ్మ్.
దానికి jagan చెప్పిన కారణం, ఇక్కడ అసెంబ్లీ ఉంచుతాను, ఇక్కడ నిదానంగా డెవలప్ అవుతుంది, అక్కడ స్పీడ్ అవుతుంది అన్నది. దాన్ని అంగీకరించలేదు.
హ్మ్.
ఎందుకని? ముందు మేం బాగుపడ్డాక నువ్వు మిగతాది బాగు చేసుకో అన్నారు వీళ్ళు.
హ్మ్.
ఆ ద్వేషం jagan బాగా ఓడగొట్టింది. ఇప్పుడు ప్రాక్టికల్గా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది జరగలేదనుకోండి, jagan అప్పుడు ఏదన్నా చెబితే ఎలక్షన్స్ ముందుకి అమరావతికి ఇట్లా ఇట్లా చేస్తామని నమ్ముతారు ఈసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
అవును.
jagan చెప్తే చేస్తున్నాడు, వీళ్ళు చెప్పి చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
1419 అవలా, 1924 అవలా.
హ్మ్.
చెప్పడం వీళ్ళు ఓవర్ ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేయకుండా ఉంటే హ్యాపీ. వీళ్ళు చెప్తున్న మాటలు ఓవర్ ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా హస్తమ శశాంకం తేడా అంటుంటాం, అది జరుగుతుంది.
హ్మ్. అంటే అమరావతి విషయంలో స్టాండ్ ఏంటి వైసీపీ అంటే చెప్తారా భవిష్యత్తులో అయినా?
ఆ ఎలక్షన్స్ ముందు చెప్పాలి కదా, చెప్పక తప్పదు కదా.
మేము వస్తే ఇదే కంటిన్యూ చేస్తాం, లేదంటే మేము తీసుకెళ్ళి మళ్ళీ వైజాగ్లో పెడతాం, ఇలాంటిది ఏమన్నా?
ఇంకా అనడానికి కుదరదు, వైజాగ్ అనే ముక్క కుదరదు. ఏది చట్టబద్ధత వస్తే అది చట్టబద్ధత రాకపోతే మళ్ళీ ఆ మొక్క కానీ చెప్పరు.
అది చట్టబద్ధ చేసేస్తే. హ్మ్. హ్మ్. లే.
నేను అనుకోవడం ఈ క్రిందసారి కూడా చెప్పలేదు కదా, చెప్పకుండా చేశారు. ఈ ట్రిప్ చెప్పచ్చు అమరావతి అని, ఎందుకంటే ఆ సెంటిమెంట్ గ్రహించారు కాబట్టి.
అవును. అవును. హ్మ్.
ఉత్తరాంధ్రలో కూడా ఓడగొట్టారు అన్నది, ఈ దఫా అమరావతి ఫైనల్ అని చెప్పచ్చు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. అవును. అవును. సార్, మెడికల్ కాలేజీల వ్యవహారంలో చాలా యాజిటేషన్స్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ. ప్రజలకు అర్థమయ్యేలాగా అవగాహన కల్పించేలాగా కోటి సంతకాల సేకరణ లాంటివి చేసినా సరే ప్రభుత్వం వెనక్కి తగ్గట్లేదు. అంటే వీళ్ళ పోరాటాలు అడుగు కాచిన వెన్నులు అయిపోతున్నాయా అనేది ఒకటి. మొండిగా ముందుకెళ్తుందా? ఖచ్చితంగా దీని పరిణామాలు భవిష్యత్తులో ఎదుర్కోవాల్సి వస్తుందా?
అంటే ఇప్పుడు